శ్రీకాంత్ పరిమళను పెళ్లి చేసుకోవాలని ఇంకా గుళ్ళో వెళ్ళి ఇద్దరు కలిసి పెళ్లి అయితే చేసుకుంటూ ఉంటారు. శ్రీకాంత్ తన ఫ్రెండ్స్ని ఇంకా పరిమళ తన ఫ్రెండ్స్ని తీసుకొని వచ్చి ఇద్దరు కలిసి ఆ గుళ్ళో అయితే పెళ్లి చేసుకుంటూ ఉంటారు. ఇంకా అంతలోనే శ్రీకాంత్ అయితే తాళిబొట్టు తీసుకొని పరిమళ మెడలో కట్టడానికి ఇంకా తను లేచి నిల్చుంటాడు. పరిమళ మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే తను ప్రేమించిన వాడు నా కోసం వచ్చి పెళ్లి చేసుకుంటున్నాడు అని. అంతలోనే ఇంకా గంగ వచ్చి శ్రీకాంత్ ఏం చేస్తున్నావు అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఉంటుంది. గంగ అలా అరవగానే ఒక్కసారిగా షాక్ అయిపోయి శ్రీకాంత్ వెనక్కి మళ్ళీ చూడగానే అక్కడ గంగ కనబడుతూ ఉంటుంది. ఇంకా పరిమళ శ్రీకాంత్ ఇద్దరు షాక్ అయిపోయి తన వైపు అలా చూస్తూ ఉండిపోతారు. గంగ మాత్రం బాగా తిడుతూ ఉంటుంది. ఏంటి శ్రీకాంత్ నువ్వు చేస్తున్న పనేంటి అని చెప్పేసి బాగా అరుస్తూ ఉంటుంది. ఇలా చేయడం తప్పు కదా శ్రీకాంత్, ఎందుకు ఇలా చేస్తున్నావు అనగానే నేను చేసిన తప్పుని సరిదిద్దుకుంటున్నాను వదినా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇలా చేయడం తప్పు కదా శ్రీకాంత్, అలా ఎలా చేస్తావు అని చెప్పేసి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది గంగ. కానీ గంగ మాటలు వినకుండా శ్రీకాంత్ అయితే చాలా బాధపడుతూ నేను పెళ్లి చేసుకొని తీరుతాను వదినా అని చెప్పేసి అంటూ ఉంటాడు. అంతలోనే ఇక్కడ ప్లాన్ పుష్ప తన మామగారిని తీసుకొని ఇంకా అక్కడ పెళ్లి జరిగే టైంకి వచ్చేస్తూ ఉంటుంది. అక్కడికి వచ్చి గంగ అక్కడ అంతలోనే పూలదండలు పట్టుకొని నిలబడ్డం చూస్తుంది. ఇంకా చూసేసి చూసారా మామగారు, ఇక ఇక్కడ కావాలనే గంగే వచ్చి వాళ్ళకిద్దరికి పెళ్లి చేయిస్తుంది, పెళ్ళైన వాడికి అలా పెళ్లి చేయడం కరెక్టా అని చెప్పేసి లేనిపోని అన్ని నూరిపోస్తూ ఉంటుంది. ఇంకా శ్రీకాంత్ కూడా దండలు ఇలా ఇవ్వు అని చెప్పేసి తన చేతిలో నుంచి దండలు తీసుకోబోతూ ఉంటాడు. ఒరే శ్రీకాంత్ అని చెప్పేసి అరుస్తూ చెంగయ్య అయితే ఇంకా తన దగ్గరికి వచ్చేస్తూ ఉంటాడు. వాళ్ళ నాన్నగారిని చూసిన శ్రీకాంత్ అయితే ఇంకా భయపడుతూ ఉంటాడు. ఇక్కడ పరిమళ కూడా అలాగే భయపడుతూ ఉంటుంది. ఇక్కడ గంగ మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అదేంటి మామగారికి ఎలా తెలుసు అని చెప్పేసి ఇంకా వాళ్ళ మామగారు రాగానే మామగారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అలా అనగానే నువ్వు మాట్లాడకు, మాట్లాడవంటే చెంప పగల కొడతాను జాగ్రత్త అని చెప్పేసి అంటూ ఉంటాడు చెంగయ్య. చెంగయ్య ఆ మాటలు మాట్లాడగానే గంగ షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటుంది. ఏంటి నువ్వు చేస్తున్న పనేంటి, ఇక్కడికి వచ్చి వీళ్ళిద్దరికి పెళ్లి జరిపిస్తున్నావా అని చెప్పేసి అరుస్తూ ఉంటాడు చెంగయ్య. కానీ ఇక్కడ పుష్ప మాత్రం తన వైపు చూస్తూ తగ్గేదేలే అన్నట్టుగా ఇంకా తన మీద కక్ష సాధిస్తున్నట్టుగా అనుకుంటూ ఉంటుంది. ఇంకా గంగకు మాత్రం చాలా కోపం వస్తుంది. కానీ పుష్ప నిజ స్వరూపం అక్కడ ఉన్న శ్రీకాంత్ కానీ లేదంటే పరిమళకు కానీ ఇంకా ఎవరికీ తెలియదు. కానీ ఇక్కడ తన భర్త ఇంకో ఆవిడని పెళ్లి చేసుకుంటున్నాడని చెప్పేసి తీసుకొని వచ్చి ఇక్కడ కావాలనే చెంగయ్యకి లేనిపోనివన్నీ చెప్పేసి గంగని దొంగని చేస్తూ ఉంటుంది పుష్ప. మరి గంగ ఈ సమస్య నుండి తప్పించుకునే మార్గమే లేదు. ఎందుకంటే ఇక్కడ శ్రీకాంత్ ఒకటే నిజం చెప్పాలి. కానీ శ్రీకాంత్ మాటలు చెంగయ్య నమ్మడు కదా. మరి గంగ ఏం ప్లాన్ వేస్తుంది, ఇంకా ఇక్కడ ఎలా తప్పించుకుంటుంది చెంగయ్య, మరి గంగని ఎప్పుడు నమ్ముతాడు, ఎలా నమ్ముతాడు అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do subscribe. Thank you for watching friends.